Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజుల్లో హెయిర్ ఊడిపోవటం అనేది పెద్ద సమస్య, కామన్ సమస్య అయిపోయింది కదండి. మరి దానికి కారణాలుగా నిద్రలేమి కావచ్చు, సరైనటువంటి ఫుడ్ తీసుకోకపోవటం, అంతేకాకుండా స్ట్రెస్ ఎక్కువగా ఉన్నందువలన ఈ హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా పదిహేనేళ్ల పిల్లల దగ్గర నుంచే గ్రే హెయిర్ కూడా రావటం స్టార్ట్ అయిపోయిందండి. మరి ఇలా ఎన్నో రకాల హెయిర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ని అయితే మనం డైలీ ఫేస్ చేస్తూనే ఉంటాం. మరి దాని నుంచి మనం కొంతవరకు బయటపడాలి అంటే మంచిగా ఉన్నటువంటి ఇలా హెయిర్ ఆయిల్స్ని అయితే మనం ప్రిపేర్ చేసుకుంటే కొంతవరకు రిలీఫ్ పొందొచ్చండి. మరి వాటిల్లో భాగంగానే ఈరోజు భృంగరాజ్ ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. bringrajoil అంటే తెలియకపోవచ్చేమో కానీ గుంటకల ఆకు అంటాం కదండి. ఈ ఆకు గురించి చాలామందికి అవగాహన ఉండే ఉంటుంది. ఈ మధ్య దీని వాడకం కూడా ఎక్కువగానే ఉంది కదండి. మరి భృంగరాజ్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా గుంటగల రాకు ఒక కట్ట అయితే తీసుకున్నాను. ఒక రెండు రెమ్మలు కరివేపాకును తీసుకున్నాను, ఒక మూడు ఉసిరికాయలు తీసుకున్నాను, ఒక పావు స్పూన్ మెంతుల్ని, ఒక పా హాఫ్ స్పూన్ వరకు కలోంజీ గింజలు, నల్ల జీలకర్ర అంటారు కదా, వాటిని కూడా తీసుకున్నాను. ఒక స్పూను ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలను కూడా నేను తీసుకున్నానండి. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో దొరికేవే. ఒకవేళ ఇవన్నీ ఏమీ లేవనుకోండి, మెంతులు అనేవి కామన్గా ఉంటూనే ఉంటాయి కదా, మెంతుల్ని తీసుకోండి. కరివేపాకు ఇంట్లో ఉండనే ఉంటుంది. ఇవన్నీ వీటిల్లో ఏది ఉన్నా లేకపోయినా ఈ ఆకు అనేది ఉన్నట్లయితే మనం ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ వీటితో పాటుగా మిగతావన్నీ నేను చూపించినవన్నీ కూడా ఉన్నట్లయితే ఏ ఉంటే వాటిని యూస్ చేసుకోండి. ఈ ఆకుకు వచ్చేసరికి నేను చూపిస్తున్నాను కదా, చిన్న చిన్న ఫ్లవర్స్ అవి ఉంటూ ఉంటాయండి. ఎవరింట్లో అయినా పెరట్లో కానీ చూస్తే తీసుకోండి అడిగి. మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఒక హెయిర్కే కాదు కానీ ఫేస్కి కూడా, బాడీకి కూడా మంచిదేనండి. మరి దీంతో ఆయిల్ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం, సారీ చేసేద్దాం. ఈ గుంటగల రాకుని కరివేపాకుని ఒకటి రెండు సార్లు అయితే శుభ్రంగా వాష్ చేసేసేయండి. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఫ్లాక్స్ సీడ్స్ని, నల్ల జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదా, వాటిని అయితే కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. మెత్తగా చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కచ్చా పచ్చాగా నలిగితే చాలండి. ఆ సీడ్ అనేది నలిగితే చాలు. నెక్స్ట్ అదే జార్లోకి ఈ రాతి ఉసిరి తీసుకున్నాం కదా, చిన్న చిన్న పీసెస్గా ఉన్నాయి కదా, వాటిల్ని వేసేసుకుని దాంతోపాటుగా కరివేపాకు, ఈ గుంటగల రాకు ఉంది కదా, దీన్ని చిన్న చిన్న పీసెస్గా అయితే వేసుకోండి. నేను అలానే యాస్టీజ్గా వేసినందువలన కొంచెం మిక్సీ పట్టడం కొంచెం కష్టమైందండి. నలగ నలగ నలగాలి కదండి, అందువల్ల నలగటం కష్టమైంది. అందువల్ల మీరు చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోండి. ఆకుల్ని సపరేట్గా కాండాన్ని తీసి పడేయాల్సిన అవసరం అయితే లేదండి, కాండంతో సహా వేసేసాను. ఇలా కొద్దిగా వాటర్ని అయితే పోసుకోండి. ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ అయితే పడతాయండి. ఇలా మెత్తటి పేస్ట్ లాగైతే చేసుకోండి. ఇప్పుడైతే రెండింటిని ఏం చేద్దాము అనేది చూపించేస్తున్నాను. ఒక మీరు ఎందులో అయితే ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ పాన్ అయితే తీసుకుని దానిలోకి ఒక హా కప్పు ఆయిల్ని అయితే, కోకోనట్ ఆయిల్ని వాడుతున్నానండి. మీరు కనుక గానుగ పట్టించిన ఆయిల్ ఉన్నట్లయితే అది తీసుకోండి, ఇంకా మంచి బెనిఫిట్స్ అయితే తీసుకోవచ్చు మనం.
నేనైతే పారాచుట్ ఆయిల్ని తీసుకున్నాను. ఒక కప్పు పారాచుట్ ఆయిల్ని, హాఫ్ కప్పు వరకు సీసేమ్ ఆయిల్ నువ్వుల నూనె తీసుకున్నానండి. మీరు ఇంకా కావాలి అనుకున్నట్లయితే ఆముదమైనా వేసుకోవచ్చు, ఆల్మండ్ ఆయిల్, లేదు అనుకుంటే ఓన్లీ కోకోనట్ ఆయిల్ అయినా యూస్ చేయొచ్చండి, అది మీ ఇష్టం. నేనైతే ఈ రెండు ఆయిల్స్ని తీసుకుని బాగా మిక్స్ చేసేసి దీనిలోకి మిక్సీ పట్టినటువంటి సీడ్స్ పొడి అది ఉంది కదా, అవిసె గింజలు, మెంతులు, నల్లక కలంజి గింజలు ఇవన్నీ మిక్సీ పట్టాం కదా, వాటిల్ని ఈ గుంటగల రాకుని కూడా పేస్ట్ లాగా చేసాం కదా, ఈ రెండింటిని వేసేసి బాగా ఆయిల్లో ఇవి రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగైతే ఒకసారి కలిగి పెట్టేసేయండి. ఇది స్టవ్ వెలిగించక ముందే నేను చేస్తున్నానండి. ఒకవేళ స్టవ్ వెలిగించిన తర్వాత అయితే చేసుకోవచ్చు కదా అంటే చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం దీనిలో వాటర్ అది పోసి పేస్ట్ చేసాం కాబట్టి ఆయిల్లో వేసినప్పుడు కొంచెం చిందటం కానీ ఆయిల్ పొంగటం ఇదంతా ఉంటుంది. స్టవ్ అంతా కూడా ఆయిల్ చింది ఇదంతా చూడడానికి కూడా బాగోదు కాబట్టి నేను ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. తర్వాత స్టవ్ మీద పెట్టేసేసి జస్ట్ ఒక రెండు మూడు పొంగులు అయితే వస్తే సరిపోతుందండి. బాగా ఓవర్ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆకులు మనం మిక్సీ వేసాం కదా, దానిలో ఉన్నటువంటి ఆయిల్ సంబంధించి అంటే ఏదైతే పసరు అదంతా ఉంటుంది కదా, అది ఆయిల్లోకి దిగితే సరిపోతుందండి. అది దిగటానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక టెన్ మినిట్స్లో అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు చూస్తూ ఉన్నట్లయితే చూస్తున్నారు కదా, ఆయిల్ కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. ఆకుల్లో ఉన్నటువంటి సారం అంతా కూడా, రసం అదంతా ఉంటుంది కదా, అదంతా కూడా ఆయిల్లోకి వస్తుందండి. కాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే అడుగంటకుండా మనం గరిటెతో కలిగి పెడుతూనే ఉండాలి. అడుగంటి ఏదన్నా మాడు వాసన వచ్చింది అంటే ఆయిల్ అంతా కూడా అదే స్మెల్ వస్తుంది కదా, చూడడానికి కానీ తలకి రాసుకున్నప్పుడు కానీ స్మెల్ అది బాగోదండి. కాబట్టి ఇట్లా గరిటెతో కంటిన్యూస్గా ఒక టెన్ మినిట్స్ తిప్పుతూ ఆయిల్ని అయితే రెండు మూడు పొంగులను అయితే రానివ్వాలి. మీరు గమనిస్తే మీకు ఆయిల్ కలర్ అనేది తెలిసిపోతుందండి. మంచిగా గ్రీన్ కలర్తో వస్తుందండి. ఏదన్నా మనం స్టోర్ చేసుకోవాల్సింది ఏదన్నా ఉంటే అది ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నామంటే చక్కగా మనం ఫిల్టర్ చేసేసుకోవచ్చు. ఏదైనా గిన్నె అయితే తీసుకుని చూస్తున్నారు కదా, ఇంకొక రెండు నిమిషాలు బాయిల్ అయితే చాలండి. చూస్తున్నారు కదా, ఇలా తిప్పుతూ ఉన్నందువల్ల ఈవెన్గా మొత్తం కూడా చక్కగా ఆకు పసరు అదంతా కూడా స్ప్రెడ్ అయ్యి మంచిగా ఆయిల్ అనేది వస్తుందండి. ఇప్పుడైతే నేను గాజు సీసా అది రెడీ చేసేసుకున్నాను. ఒక గిన్నె ఒక క్లాత్ కూడా కావాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనం వడగట్టేది స్ట్రైనర్ ఉంటుంది కదా స్టీల్ది, దాంట్లో కూడా మనం ఫిల్టర్ చేసినా కూడా కొంతవరకు దిగుతూనే ఉంటుందండి. ఈవెన్ క్లాత్లో కూడా మనం ఫిల్టర్ చేసినా కూడా దానికి సంబంధించి ఆకుకు సంబంధించి పసరు అనేది నూనెలోకి వస్తూనే ఉంటుంది. అయినా ఏం కాదండి, తలకి రాసుకుని మనం హెడ్ బాత్ చేస్తాం కాబట్టి ఇలా ఏదైనా క్లాత్లోకి ఇట్లా ట్రాన్స్ఫర్ చేసేసి ఫిల్టర్ చేసుకోవటమే. ఇట్లా మనం కొంచెం గోరువేడిగా ఉన్నప్పుడు చేత్తో గట్టిగా మనం ఈ క్లాత్ని పీసుకాము అంటే దానిలో ఇంకా ఆయిల్ అనేది ఏదైనా ఉన్నట్లయితే ఆయిల్ అంతా కూడా మనకి గిన్నెలోకి అయితే దిగిపోతుంది. తర్వాత మనం స్టోర్ చేసేసుకోవటమే. ఇలా ప్రాసెస్ అనేది ఉంటుందండి. తర్వాత మనం గాజు సీసాలో స్టోర్ చేసుకుంటున్నాం కదా, దీనిలో కొంతవరకు క్లాత్లో నుంచి కూడా దిగినటువంటి నుసు అనేది అడుగుకి వెళ్ళిపోతుంది. ఏమీ కాదండి, తలకు రాసుకున్నా కూడా ఏమీ కాదు.
ఇలా సీసాకి వేసేసుకున్నాక ఆయిల్ అనేది మూత పెట్టేసేసి సూర్యరశ్మి తగిలేలాగా, అంటే ఎండ పడేలాగా, ఎండ తగిలే ప్లేస్లో ఈ సీసాని రెండు రోజులు కనుక అట్టి పెట్టామంటే ఇంకా మంచి బెనిఫిట్స్ అయితే పొందుకోవచ్చు. లేదు ఇలానే రాసేసుకున్నామన్నా ప్రాబ్లం అయితే ఏం లేదండి. కాకపోతే రాసుకునే ముందు ఏం చేస్తారంటే కొంచెం మనకి ఎంత ఆయిల్ అనేది పడుతుందో అంత ఆయిల్ తీసుకుని గోరువెచ్చగా చేసుకోండి. ఇలా రా రాసుకున్నందువల్ల ఏంటంటే మంచిగా రిలీఫ్గా అనిపిస్తుందండి, స్ట్రెస్ ఫ్రీగా, కళ్ళు కొంచెం మంటలు అలా కూడా తగ్గుతాయి. కాబట్టి ఇలా ఆయిల్ అనేది ఒక గిన్నెలోకి తీసుకుని లైట్గా గోరు వేడి చేసుకుంటే సరిపోతుందండి. ఆ గోరు వేడిగా ఉన్నప్పుడే ఆయిల్ని చక్కగా వేళ్ళతోటి మాడు దగ్గర నుంచి ఈ వెంట్రుక చివరి వరకు కొన వరకు కూడా చక్కగా మునివేళ్లతో ఆయిల్ అనేది రాసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ రాసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మర్దన చేయండి. చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఇది మన చేతులతో మనం చేసుకునే కంటే మనకి ఎవరన్నా మన పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నట్లయితే వాళ్ళతో చేయించుకుంటే మంచి రిలీఫ్ అనేది ఉంటుందండి. ఈ స్ట్రెస్ అదంతా కూడా చాలా మటుకు తగ్గుతుంది. కళ్ళు కూడా చాలా చల్లగా కూడా ఉంటాయండి. ఇలా బాగా పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఇట్లా రాసుకుని మర్దనా చేసేసి ముడేసి ఒక గంట అట్లీస్ట్ ఒక గంట ఉండచడానికి చూసుకోండి. వీలుంటే కనుక ఓవర్ నైట్ అట్లా వదిలేసేయండి. రాసేసుకుని నెక్స్ట్ డే మీరు హెడ్ బాత్ చేశారంటే ఇట్లా వారానికి కనీసం రెండు సార్లు ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే రాకపోకుండా ఉండదండి. మరి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా నేను మా పాపకి ఇట్లానే వాడుతూ ఉన్నానండి. మా పాపకి మంచిగానే హెయిర్ అనేది గ్రో అయింది. చూస్తున్నారు కదా, మంచిగానే ఉందండి హెయిర్ అనేది. ఈ ఆయిల్ రాసుకుంటే సరిపోతుంది కదా, హెయిర్ అనేది ఊడిపోవటం తగ్గుతుంది, మంచిగా హెయిర్ పెరుగుతుంది, ఇంకేంటి అని అనుకోవద్దండి. వీటితో పాటుగానే మంచిగా నిద్ర కానీ ఫుడ్ కానీ తీసుకోండి. మరి మీరు కూడా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.